మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ డోన్ పట్టణంలో పాదయాత్రను నిర్వహించారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో మాజీ మంత్రి పాదయాత్ర నిర్వహించారు. వైసీపీ రాష్ట్ర పార్టీ కార్యాలయం పిలుపు మేరకు మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వివేకానంద విగ్రహం దగ్గర నుండి పాత బస్టాండ్ మీదుగా వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు పాదయాత్రగా ర్యాలీ నిర్వహించారు. దేవాలయంలోని స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా తిరుపతి లడ్డు నాణ్యతపై అధికార పార్టీ వారు లేవనెత్తిన వివాదం సరైనది కాదని, అధికారంలో ఉన్నాం కదా అని దేవదేవుని ప్రసాదాలపై నిందలు వేయడం ఎవరికీ క్షేమమైనది కాదని అన్నారు. తెలుగుదేశం పార్టీ వారికి అనుకూలమైన అధికారులతో ల్యాబొరేటరీలో పరీక్షలు చేయించి వారికి అనుగుణంగా రిపోర్టులు సేకరించి గత ప్రభుత్వంపై నిందలు వేసే విధంగా ప్రజలను మభ్యపెట్టడం ఎంతవరకు సమంజసమని, ప్రభుత్వంపై వస్తున్న వ్యతిరేకత నుండి ప్రజలను పక్కదారి పట్టించడానికి ఇటువంటి అనైతికమైన చర్యలకు చేపట్టడం సరికాదన్నారు.
దేవాస్తాం విశ్వరూపా విశ్వాపతి స్థానోమంత్రే క్షమోర్జం దువాణ ధేనుర్వా శివోత్తమ దేవతా సర్వమస్యాయ శ్రీమఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్యాయ నమః. దేవదేవోత్తమ దేవతా సర్వమస్యాయ శ్రీమఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్యాయ పద్మావతీం గోదాదేవి సమేతస్యాయ శ్రీవేంకమః గోవిందాయ నమః. పునాస్తం ప్రక్షయామి. పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం.
వంద రోజుల కార్యక్రమం పూర్తి చేసుకున్న కార్యక్రమం సందర్భంగా చాలా అసత్యమైన ఆరోపణలు చేయడం, తిరుపతిలో లడ్డు తర్వాత ఇతర ప్రసాదాలలో వాడే నెయ్యిలో కలుషితము, జంతువులకు సంబంధించిన పదార్థాలు కలపడం జరిగిందని వ్యాఖ్యలు చేయడము, ఆ తర్వాత యావత్తు ఆంధ్రప్రదేశే కాకుండా దేశమే కాకుండా యావత్తు ప్రపంచంలో ఉండే హిందువులందరి మనోభావాలు దెబ్బతీయడం ఎంత దురదృష్టకరమైన పరిస్థితులు ఒక్కసారి అందరూ కూడా గమనించాలి.
అది అసత్యము, ముమ్మాటికి అసత్యము. ముమ్మాటికి అసత్యమని తెలిసి కూడా ఆ వ్యాఖ్యలు ఎప్పుడు చేయడమని పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు. అంటే దేవుణ్ణి ఏ స్థాయికి రాజకీయాల్లోకి వాడుకున్న దానికి ప్రయత్నం జరుగుతుందో మనం గమనిస్తాం. అందరం కూడా ఇక్కడ వివిధ రాజకీయ పార్టీల్లో, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా దాదాపు అందరము వెంకటేశ్వర స్వామి భక్తులం. దాదాపు అందరము ఏదో ఒక సమయంలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని ఉంటాము, పూజలు చేసుకుని ఉంటాము. ఏమి సంబంధం ఉంది రాజకీయాలకి ఇది అని చెప్పి ఈరోజు ప్రజలందరికీ ఒకసారి నేను మనవి చేసుకుంటా ఉన్నాను. టీటీడీ ఏదైతే నిర్వహణ జరుగుతూ ఉంటుందో ఒక ఆఫీసర్లను ఏర్పాటు చేయడము, ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయడం తప్ప ప్రభుత్వానికి ఏ ప్రభుత్వమైనా కూడా రోజు రోజు జరిగే నిర్వహణలో ఏ సంబంధం ఉంటుందని చెప్పి ఈరోజు ప్రజలందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎప్పుడో ఏప్రిల్లో టెండర్లు జరిగితే, ఎప్పుడో మేలో టెండర్లు, మార్చిలోనూ ఏప్రిల్లోనూ టెండర్లు జరిగితే, ఇంచుమించు మేలో టెండర్ ప్రక్రియ పూర్తి ఫైనలైజ్ చేస్తే జూన్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయ్యే సమయానికి ఏ కంపెనీ అయితే, ఏ వ్యవస్థ అయితే నెయ్యి సప్లై కాంట్రాక్ట్ పొంది ఉన్నారో వాళ్ళు సప్లై స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఏం సంబంధము? గత ప్రభుత్వంలో మార్చ్ ఏప్రిల్లో మోడల్ కోడ్ ఎన్నికల ప్రక్రియ కాదా అని అడుగుతా ఉంది. నేను అసలు ఎలక్షన్ కమిషన్ ఎన్నికల కోడ్ సందర్భంగా ఎలక్షన్ కమిషన్ నిర్వహణలు కాదా పరిపాలన అని చెప్పి అడుగుతా ఉంది. అదేవిధంగా జూను కొత్త ప్రభుత్వం వచ్చింది, సంబంధం లేని టెండర్లను ఆపాదించడము ఏ మేరకు ఇది న్యాయం అని చెప్పి నేను అడుగుతాను. అదే కాకుండా మీకు ఒక సందేహం వచ్చి మీరు ఆ నెయ్యి ట్యాంకర్లలో ఉన్న నెయ్యిని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు సంబంధించిన లెబారెటరీకి పంపిస్తే ఆ లెబారెటరీలో ఒక అనాలిసిస్ రిపోర్ట్ తీసుకొని ఆ రిపోర్ట్ ద్వారా ఇది కలుషితమైంది, ఆ కలుషితం కూడా జంతువుల పదార్థాలు ఉన్నాయి, దీంట్లో జంతువుల పదార్థాల నుంచి తయారు చేసిన ఫ్యాట్ అనేది ఉంది, కొవ్వు అనేది ఉంది అని చెప్పి మీరు ఆరోపణ చేయడం జరుగుతుంది. ఒకవేళ తప్పంటూ జరిగింటే ముమ్మాటికి శిక్షించండి. మామూలు శిక్ష కంటే కూడా డబుల్ శిక్ష వేయండి. అవసరమైతే భగవంతునికి సంబంధించిన విషయం కాబట్టి మీరు చట్టము మార్చి కానీ ఇంకా మూడంతల శిక్షలు వేయండి, చేయండి. ఎవరు మీకు అడ్డం వస్తున్నారు? మీకు ఎవరు అడ్డం వస్తున్నారు కాబట్టి? అయ్యా, జూలైలో మీకు రిపోర్ట్ వచ్చింది. జూలై ఇరవై మూడులో మీకు రిపోర్ట్ వచ్చిన తర్వాత మీరు రెండు నెలల పాటు, అంటే జంతు పదార్థానికి సంబంధించిన కొవ్వు కలుషితమైంది నీళ్ళు అని మీరు ఏదైతే ఆరోపణ చేస్తున్నారో, సందేహం వ్యక్తం చేస్తున్నారో, రెండు నెలల పాటు మీరు ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయలేదు? మీరు ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? మీరు ఎందుకు వంద రోజుల మీ పార్టీ ప్రోగ్రాం సందర్భంగా ఇది అనౌన్స్మెంట్ చేసినారనే దానికి మీరు ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్క హిందువుకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రెండు నెలల పాటు మీరు ఎందుకు ఏ చర్య తీసుకోలేదు? అయ్యా, మీరు ఒక రిపోర్ట్ తీసుకొని ఇది కలుషితం అని అంటున్నారు. పరిశోధన చేసే వాళ్ళతో మాట్లాడితే, సైంటిస్ట్లతో మాట్లాడితే ప్రతి ఒక్కరు కూడా ఏమంటున్నారంటే దీంట్లో ఎన్నో ఇంకా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని అంటున్నారు. ఈ రిపోర్ట్ను బట్టి ఒక నిర్ధారణకు వచ్చేదానికి ఇంకా లేదు సమయం అని పరిశోధన చేసే వాళ్ళందరూ కూడా అంటున్నారు. కానీ మీరు మాత్రమే దీంట్లో జంతువులకు సంబంధించిన కొవ్వు ఉందని మీరు అంటున్నారు. ఇదే నాకు తెలియగలుగుతాను. ఒకవేళ మనము ఒక ల్యాబ్కు పోతే షుగర్ ఉందని మనకు చెప్తే మనం మరుసటి రోజు పొద్దున్నే వెంటనే మందులు మొదలు పెడతామా, లేదా ఇంకొక ల్యాబ్కు పోయి టెస్టింగ్ చేసుకుంటామా, లేదా ఇంకొక ల్యాబ్కు పోయి టెస్టింగ్ చేస్తామా? రెండు మూడు ల్యాబ్లు కానీ ఇద్దరు ముగ్గురు డాక్టర్లు కానీ మనము కన్సల్ట్ చేసే వరకు, విచారించే వరకు మనము వెంటనే మందులు మొదలు పెడతామా లేక ఆగుతామా? ఈరోజు ఒక డాక్టర్ దగ్గరికి పోతే నీకు బీపీ ఉందని చెప్తే బీపీ ఉందని చెప్పిన వెంటనే మందులు తక్షణమే మొదలు పెడతామా, లేదా ఇంకొక డాక్టర్ దగ్గర పోయి ఇంకొక డాక్టర్ దగ్గర పోయి విచారణ చేసిన తర్వాత నిర్ధారణ అవుతామా? అంటే ఒక
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.